అందరు వాడు.
జరగమన్నా అందరూ వాడాలి మరి. గది రా
ఎంతో ఉంటే రారా.
పూర్ణ అవతారం గాంధీ తాత.
బాబాయ్ గడువు. ముందుగా నిర్మాత మండలి తరఫున ఆంజనేయులు.
అగో ఎంత భయపడేసినా.
కోశాధికారి అందరికీ నా యొక్క నమస్కారములు. ఈ డెబ్బై స్వతంత్రం వచ్చినందుకు ఎంతో మా స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయినందుకు మనం అందరం ఎంతో సంతోషపడాలి. ఈ సంతోషాన్ని చిరకాలం ఇట్లే ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈ సినీ ఫీల్డ్ నుంచి వెళ్ళి సంవత్సరానికి ఒకసారి జ పంద్రా ఆగస్టు రోజు ఒకరికి ఉత్తమ నటిగా ఎన్నుకొని వారికి ఉత్తమ నటు నటులు కానీ నటులు కానీ ఎన్నుకొని వారికి ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రైజ్ ఈసారి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. రాకుమారి రాణి గారి సారీ రాణి రాణి గారికి ఈ ప్రైజ్ వచ్చింది కాబట్టి ఆమెకి ఇస్తున్నాము. అందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు తెలుపు.
ఫోటో ఫోటో తీ. మీది ఇంత ఇంత చూస్తే మేము ఏమనుకున్నా అంటే ఏదో నలుగురు ఐదుగురు అని అనుకున్నా, ఇంకున్నట్టున్నారు కానీ చాలా దీన్ని అభివృద్ధి చేసిండ్రు. దీనికి మీరు ఇంకా దీన్ని వందల మందితోటి దీన్ని మీరు అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నన్ను ఆహ్వానించినందుకు మీ యొక్క కృతజ్ఞత తెలియజేస్తాను.
ఇంతకుముందు నేను Telangana లఘు సంఘానికి జనరల్ సెక్రటరీగా ఎన్నుకున్నాను. తర్వాత కొన్ని కారణాల వల్ల నేను మధ్యలో, అంటే నాకు మెడికల్ ఏజెన్సీ ఉంది, ఆ కారణాల వల్ల కొద్దిగా నాకు వీలు వల్ల పడక చెప్పినా నేను నేను రిజైన్ చేస్తే సార్ అని చెప్పినాను. కొంతకాలమే బయటకు వచ్చేసాను. తర్వాత నిన్న అనుకోండి మళ్ళీ ఇట్లా వచ్చే వచ్చేసిన సంఘానికి, అంటే శాశ్వతంగా అవకాశం ఉన్నంత వరకు.
ఈరోజు పంద్రాగస్టు సందర్భంగా మా లఘు చిత్రాల నిర్మాత మండలి పక్షాన పంద్రాగస్టు అంటే ఎందరో ప్రాణత్యాగం చేసినటువంటి పంద్రాగస్టు డెబ్బై తొమ్మిది సంవత్సరం మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా మా నిర్మాతల మండలి అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు తంగడి అశోక్ గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు మా తమ్ముడు కారపర్తి శ్రీనివాస్ గారికి, రాష్ట్ర కార్యదర్శి గారికి కరవనేని శ్రీనివాస్ గారికి, జాకీర్ గారికి, మా ట్రెజరర్ మా సురేష్ రెడ్డి గారికి, మా పెద్దలు మల్లికార్జున గారికి, అదేవిధంగా మా పెద్దలు ఈ అందరి పేరు పేరు మన బాగుంది కాబట్టి ఈ వాడ ఆత్మీయులు వచ్చి పంద్రాగస్టులో పాల్గొన్నందుకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ గొప్ప అవకాశం కల్పించినందుకు అందరికీ నిర్మాతల మండలి వారికి, ఈ ఉన్నటువంటి మా అన్నగారు ఇంతమంది సొసైటీలో అంత పేరుంది, అశోక్ అంటే అశోక చక్రం లాగా పేరు ఉంది, ఇంతమంది వచ్చారు. ఆ పెద్ద మనుషులు చూసినావా, చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. ఆ రానమ్మ కూడా మూడు వేల రూపాయలు ఇచ్చినందుకు ఒక సగభాగంలో అంటాము, ఆకాశ సగభాగం ఇది సగభాగం అంటాం, ఆ రకం ఒక్కదే సమ్మక్క సారక్కలాగా ఆమె ఈ రోజు అవార్డు తెచ్చుకున్నందుకు వారు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా అదేవిధంగా మా బావ పులి, ఆయన హనుమంతుడు అంటే హనుమంతుడు లెక్క ఉంటాడు, అందరు ఖండిస్తాడు, మంచి ప్రేమగల మనిషి. వారికి కూడా అందరి పేరు పేరున లక్షణ గారు కానీ మల్లికార్జున కానీ అందరికీ పేరు పేరున నమస్కారం.
మరియు మా నిర్మాత మండలి సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎప్పటికీ ఇలాగే మీరందరూ ఫిఫ్టీన్త్ ఆగస్టు కానీ ట్వంటీ సిక్స్త్ జనవరి కానీ మాకు వచ్చి మీరు ఆశీర్వాదాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మా రాజారాం సారు గౌడ్ గారు, మా అధ్యక్షులు గారు చెప్పినట్టు మన వాడ పెద్దలందరినీ ఒక సభ్యులు షార్ట్ అందరినీ కలిపి ఒక షార్ట్ ఫిలిం చేయమని చెప్పి గోవర్ధన్ సార్ కూడా ఇప్పుడే నేను ఇంతకుముందు చెప్పిన అది కంపల్సరీ చేయాలని చెప్పి అందరినీ అందరి అందరి పాత్రలు ఉంటాయి. అందరికీ మేము అందులో పాల్గొన్నాం. మీరే మిమ్మల్ని పెట్టి అందరినీ మేము సినిమా ఒకటి తీస్తాం, మిమ్మల్ని అందరినీ తీస్తాం.
డైరెక్షన్ చేస్తాం.
అయితే ఈ విధంగా మాటిస్తున్నాం. ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిస్తున్నాం.